రంగం ఏదైనా అప్డేట్ అవ్వాల్సిందే. పాత పద్ధతులనే ఫాలో అవుతామంటే కుదరదు. ఓల్డ్ is gold కావచ్చు, కానీ ప్రజెంట్ ట్రెండ్ను అనుసరిస్తూ పోవాల్సిందే. ఇప్పుడు ఇదంతా దేనికోసం అనుకుంటున్నారా? ఈ మధ్య జాతీయ కాంగ్రెస్ మూస ధోరణితోనే వెళ్తుందని ఆ పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారట. తెలంగాణలో ప్రజెంట్ పరిస్థితిని అర్థం చేసుకోకుండా చెప్పింది చెయ్యాలంటూ ఒత్తిడి చేస్తున్నారట. ఇంతకీ కాంగ్రెస్ పెద్దల తీరుపై పార్టీలో జరుగుతున్న చర్చేంటి? రోమ్ తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడెల్ వాయించిన చందంగా ప్రస్తుత కాంగ్రెస్ పరిస్థితి తయారైందనే గాసిప్ పొలిటికల్ సర్కిల్స్ లో రీసౌండ్ చేస్తుంది. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి వరుస సమస్యలు చుట్టుముడుతున్నాయి. పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా రకరకాల సమస్యలు వచ్చి పడుతుంటే ఇవేవీ పట్టనట్లుగా ఇతర అంశాలపై ఫోకస్ పెట్టాలని ఒత్తిడి చేస్తుందట జాతీయ కాంగ్రెస్ పార్టీ. రాజకీయంగా తెలంగాణలో ఉన్న సిచ్యువేషన్ ఏంటనేది కనీసం పట్టించుకోకుండా నీరో చక్రవర్తిలా వ్యవహరిస్తుందట. నూట ముప్పై ఏళ్ల చరిత్ర కాంగ్రెస్ సొంతం. దేశాన్ని అత్యధిక సంవత్సరాలు పాలించిన పార్టీ ఎన్నో క్లిష్ట పరిస్థితుల్ని చవిచూసింది. ఎందరికో రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది. ఎన్నో సంస్కరణలకు పునాదులు వేసింది. ఇలా ఎన్నో మార్పులకు నాంది పలికిన కాంగ్రెస్ లో ఇప్పుడు పాత వాసనలు పోవడం లేదనే అపవాదు మూట కట్టుకుంది. కాంగ్రెస్ పార్టీలో వందేళ్లుగా అనుసరిస్తున్న పాత పద్ధతులనే ఇప్పటికీ అనుసరిస్తున్నారట. దీంతో కొత్త తరం నేతలకు అస్సలే నచ్చడం లేదనేది పార్టీలో ఇన్నర్ టాక్. జాతీయ స్థాయిలో పార్టీ తీసుకున్న ఒక నిర్ణయం క్యాడర్కు చిరాకు పెట్టిస్తుందనే గాసిప్ గాంధీ భవన్లో చక్కర్లు కొడుతున్నాయి. ఆ నిర్ణయమే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఏడాది పాటు నిర్వహించాలని నిర్ణయించింది కాంగ్రెస్ అధిష్టానం. భారత రాజ్యాంగాన్ని ఎన్డీఏ సర్కార్ నిర్వీర్యం చేస్తుందని, రాజ్యాంగంపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది హస్తం పార్టీ హైకమాండ్. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామం, మండలం, జిల్లా కేంద్రాల్లో ప్లకార్డులతో ర్యాలీలు చేపట్టాలి. ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపై ప్రజల్లో చర్చ పెట్టాలని కాంగ్రెస్ జాతీయ నాయకత్వం డిసైడ్ అయింది. ఈ టెక్నాలజీ కాలంలో ర్యాలీలతో ప్రజలకు అవగాహన కల్పించడం సాధ్యం కాదని క్యాడర్ చెప్తుందట. అయినా ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసి తీరాల్సిందేనని ఒత్తిడి చేస్తుందట అధిష్టానం. నిత్యం జూమ్ మీటింగ్లతో పాటు ప్రతి నియోజకవర్గానికి ఇన్ఛార్జీలను వేసి ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తుందట. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం అవుతుంది. ఇక్కడ ప్రభుత్వంతో పాటు పార్టీని అనేక సమస్యలు వేధిస్తున్నాయి. ప్రభుత్వ నిర్ణయాలపై ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న వ్యతిరేక ప్రచారాల్ని తిప్పికొట్టడమే పెద్ద సవాల్గా మారింది. మరోవైపు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకెళ్లలేకపోతున్నామనే నిరుత్సాహం నిండిపోయిందట. ఇలాంటి టైంలో జాతీయ నాయకత్వం తీసుకునే నిర్ణయాలను ఎలా ఇంప్లిమెంట్ చేయాలనే ప్రశ్నలు గాంధీ భవన్లో వినిపిస్తున్నాయట. అంతేకాదు, తెలంగాణలో పెద్దగా ప్రభావం లేని బీజేపీ గురించి జనంలో చర్చ పెట్టడం వల్ల ఏం ప్రయోజనమని వాదిస్తున్నారట. ఇవేమీ పట్టించుకోని హైకమాండ్ ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందేనని ఆదేశాలు ఇచ్చిందట. ప్రాక్టికల్ గా ఏమాత్రం వర్కౌట్ కాని విషయాల్ని బలవంతంగా తమపై రుద్దితే ఎలా అంటూ కాంగ్రెస్ క్యాడర్ ఆవేదన చెందుతుందని పార్టీలో ఇన్నర్ టాక్. మరి కాంగ్రెస్ హైకమాండ్ క్యాడర్ ఎదుర్కొంటున్న సమస్యను అధిష్టానం గుర్తిస్తుందా లేదా అనేది చూడాలి.